Welcome to S R seven T V News.
Revenue సమస్యలు ఎక్కువగా ఉండడం వల్లే సదస్సులు. ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం. అరణియార్ ప్రాజెక్టుకు అన్నదాతలకు వరం. నీరు ఉండడం వల్ల రైతు, మత్స్య కార్మికులకు ఉపాధి. గ్రామాల్లో భూ సమస్యలు ఎక్కువగా ఉందని, అందువల్లే ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తుందని ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం అన్నారు. శుక్రవారం పిచ్చాటూరు మండలం రామగిరి రెవెన్యూ సదస్సులో ఎమ్మెల్యే పాల్గొని ప్రసంగించారు. ప్రజలు తమ గ్రామాల్లో నిర్వహించే రెవెన్యూ సదస్సులకు హాజరై భూ సమస్యలను అధికారులకు అర్జీల రూపంలో విన్నవిస్తే కేవలం ముప్పై రోజుల్లో పరిష్కారం అవుతుందన్నారు. ఈ కార్యక్రమంలో ఏఎంసీ మాజీ చైర్మన్ డి ఇలం గోవన్ రెడ్డి, ఆయకట్టు సంఘం అధ్యక్షులు రవిరెడ్డి, పద్దురాజు, తెలుగుదేశం పార్టీ నాయకులు వాసురెడ్డి, భక్తారెడ్డి, శ్రీనివాసులు, ప్రతాప్, రవి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ప్రతిష్టాత్మక తీసుకున్నటువంటి ఈ రెవెన్యూ సదస్సు కానీ, ఈ రేషన్ కార్డు విషయం కానీ, అలాగనే వితంతు పెన్షన్ విషయం కానీ, శ్మశాన రోడ్డు కానీ, ఇవన్నీ కూడా ఒక ఎత్తు అయితే, గతంలో డ్రోన్ సర్వే చేసినటువంటి పాస్బుక్స్ అన్నీ కూడా అసెంబ్లీ ఆ బిల్లు పెట్టి దాన్ని ఎంతో రద్దుపరచడం జరిగింది. చాలామంది రైతులు అనుభవపూర్వకంగా ఉన్నటువంటి ఎంజాయ్మెంట్ ప్రకారం కూడా వారికి చెందవలసినటువంటి పాస్ పుస్తకాలు కూడా చేరకుండా ఇబ్బంది పడిన సందర్భాల్లో గ్రహించి ఇవన్నీ కూడా రద్దుపరిచి ఈ గ్రామ సభ ద్వారా, అంటే మామూలుగా అయితే ఎంఆర్ఓ దగ్గర ఇచ్చి తిరగడం, ఆడ ఏకీకపోతే మళ్ళా కోర్టుకు వెళ్ళడం, ఆడ తిరిగిపోతే కలెక్టర్ దగ్గరికి పోవడం, ఇలాంటివి ఉండకూడదన్న ఆలోచనతో ఒక మంచి కార్యక్రమాన్ని ఎంచుకొని గౌరవ ముఖ్యమంత్రిగా ప్రతి గ్రామానికి వెళ్ళి ఆ సమస్య ఎటువంటిదైనా కూడా దాన్ని పదిహేను రోజులు పరిష్కారం చేయమని, ఒకవేళ కాని పక్షంలో ముప్పై రోజుల్లో పరిష్కారం చేసేయమని కార్యక్రమం చెప్పారు. అలాగనే గతంలో కొన్ని ప్రాంతాల్లో కూడా ఈ శ్మశాన కానీ శ్మశాన రోడ్డు కానీ లేనప్పుడు అది కూడా అసెంబ్లీ పెట్టి తీర్మానం చేశారు. ఇవన్నీ కూడా ఈ సమస్యలన్నీ తీర్చడానికే ఈ గ్రామ సభలు సదస్సులు పెట్టడం జరిగింది. అభివృద్ధి సంక్షేమ కార్యక్రమం దీంతో పాటు ప్రతి మండలం కూడా మన నియోజకవర్గం సంబంధించి అందరి సహకారంతో, మీ అందరి సహకారంతో, ప్రజాప్రతినిధులందరి సహకారంతో తప్పకుండా కాన్స్టిట్యున్సీలో అన్నీ చేయాలన్నటువంటి సంకల్పం. వరుణ దేవుడు కొంచెం ఇబ్బంది వల్ల అన్ని రోడ్లు కూడా డ్యామేజ్ అయింది. మూడు నెలలు కంటిన్యూ వర్షం వస్తున్నాయి. అది కూడా చేయాలని ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా క్లియర్గా ఉన్నారు. ప్రతి నెల క్యాబినెట్ మీటింగ్ పెట్టడం, అధికారులను అప్రూవ్ చేయడం, కలెక్టర్ ఎస్పీని గురించి మాట్లా పిలిపించి మాట్లాడడం, ఎక్కడ అవసరమో అక్కడ ఇమ్మీడియట్గా చేయమంటున్నారు. దీంతోపాటు హౌస్ సైజ్ కూడా బిల్ పెట్టారు, అసెంబ్లీ చట్టం పాస్ చేశారు. మనం ఎక్కడైతే పేదవారికి ఇల్లు లేదో వాళ్ళంతా గుర్తించి తప్పకుండా చేయాలని, తప్పని పరిస్థితుల్లో వితంతు కానీ అక్కా చెల్లెమ్మలకు లేని వారికి తప్పకుండా సర్వే చేసి పెన్షన్ ఎక్కించమన్నారు. అలాగే సదరన్ సర్టిఫికేట్ తీసి మనం ఆరు వేల రూపాయలు ఇస్తున్నాం. భారతదేశంలో ఎక్కలేని విధంగా మన రాష్ట్రంలో మాత్రమే ఆరు వేల రూపాయలు ఇచ్చే కార్యక్రమం తీసుకొచ్చాం. నాలుగు వేల రూపాయలు ఇచ్చే కార్యక్రమం ఇప్పుడు మనమే ఇస్తాం. ఎక్కడ భారతదేశం ఎక్కడ లేదు పెన్షన్స్, ఇటు పక్క రాష్ట్రాలు కూడా. ఇది వారు కానీ వారి కుటుంబం కానీ బాగుపడాలంటే, ఆరోగ్యం ఉండాలంటే, మన ఇచ్చే డబ్బు సుఖం ఉండాలంటే ఆలోచనతోనే వికలాంగులకు కానీ, లేదా అక్కా చెల్లెములు కానీ, ఓల్డేజ్ కానీ, చేనేత కర్ములు కానీ, మత్స్యకారులు కానీ ఇవన్నీ కూడా స్పష్టమైన ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఈ ఐదు నెలలు ఆరు నెలలు కొంచెం ఇబ్బంది అయినా జనవరి నుంచి అన్నీ కూడా సంక్షేమ కార్యక్రమాలు అన్నీ మొదలవుతుంది. గౌరవ తహసీల్దారులకి రేషన్ కార్డు కూడా చాలామందికి లేదు. పెళ్ళైన కుటుంబాలందరికీ కూడా ఫ్యామిలీ రేషన్ కార్డ్స్ లేవు. అది కూడా రేషన్ కార్డు గుర్తించి వారి పేదవారికి అంత రేషన్ కార్డు అంటే రేషన్ కార్డు ఉంటేనే ప్రభుత్వం వచ్చే ఆదాయం కానీ ప్రభుత్వం ద్వారా లబ్ధి చేకూరుతుంది. ఈరోజు ఆసుపత్రి పోయినా ఎక్కడ పోయినా సీఎం రిలీఫ్ ఫండ్ ఇవన్నీ కూడా అది కూడా అందుకని తప్పకుండా ప్రతి కుటుంబం రేషన్ కార్డు ఉండాలా. రేషన్ కార్డుతో పాటు వివిధ సంస్థ సంబంధించినటువంటి పథకాలన్నీ పొందాలంటే ఆ గ్రామ పరిధిలో ఈ గ్రామ సమస్యలు పెట్టి తీర్మానం చేయడానికి ఎక్కువ రెవెన్యూ సమస్యలు పెట్టడం, రెవెన్యూ సమస్యలు ఎక్కువ ఉంది కాబట్టి ప్రతి గ్రామంలో ఇది పెట్టడం జరిగింది. మీ అందరి సహకార సాయంతో మన కాన్స్టిట్యున్సీలో హాస్టల్స్ కానీ, రోడ్స్ కానీ, చాలా రోడ్స్ అన్నీ కూడా కొట్టుకుని పోయి ఇవన్నీ కూడా త్వరితగతిన చేయాలని మళ్ళా కలెక్టర్ గారు కలిసి మొన్న కూడా నేను ఇండస్ట్రీ వాళ్ళని పిలిపించి గురుకుల పాఠశాలలో ఆ టాయిలెట్స్ కానీ ఆ షెడ్ కానీ ఏమని చెప్పాం. అలాగే యూరియా.